Hi friends, welcome to Neelu talks అండి. ఇది వచ్చేసి కంప్యూటర్ వర్క్ ఎంబ్రాయిడరీ బ్లౌ బ్లౌజెస్ అండి. నేనైతే ఆఫర్ ఉన్నప్పుడైతే తీసుకున్నాను. సో మనకు దసరా ఆఫర్ ఉన్నప్పుడైతే వీళ్ళైతే నాకు అంటే నేను వాట్సాప్లో ఆల్రెడీ మనకు ఒక బ్లౌజ్ అయితే తీసుకున్నాను. ఆ క్వాలిటీ నచ్చి మళ్ళీ నేను వాట్సాప్లో వాళ్ళు ఆఫర్ అనేది పెడితే కనుక చూసి యూట్యూబ్ ఛానల్లో చూసి నేనైతే మళ్ళీ వాట్సాప్లోనే బుక్ చేశాను. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. నేనైతే త్రీ పీసెస్ అయితే తీసుకున్నాను. సో ఈ ఫస్ట్ వచ్చేసి కొద్దిగా రాణి కలర్ అయితే ఉంటుందండి. అంటే రాణి కలర్కి సంబంధించి ఉండి దానికి రామా గ్రీన్లో ఉంటుంది. నాకు ఎగ్జాక్ట్గా శారీ మ్యాచింగ్ అయితే ఉండిందండి. నేను వాళ్ళ దగ్గర నా శారీ అనేది పిక్ పెడితే వాళ్ళు ఎగ్జాక్ట్గా కలర్ అనేది అయితే తీసి పెట్టారు. నాకు కూడా నచ్చింది, వర్క్ అనేది క్వాలిటీ బాగుంది అనేది అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి నాకు టూ ఫిఫ్టీకి అయితే వచ్చిందండి. క్వాలిటీ బాగుంది. మనకు క్లాత్ వచ్చేసి ఒకటి పావు మీటర్ అయితే ఉంటుంది. ఎగ్జాక్ట్గా మనకు అంటే చిన్న సైజు వాళ్ళకైనా పెద్ద సైజు వాళ్ళకైనా ఫ్రీగా అయితే స్టిచ్ చేయించుకోవచ్చు. క్లాత్ కూడా చాలా క్వాలిటీగా ఉందండి. హాఫ్ పట్ అనేది నాకైతే క్వాలిటీ నచ్చి తీసుకున్నానండి. ఆల్రెడీ మనము నేను ఒక బ్లౌజ్ తీసుకొని నచ్చి వీళ్ళ దగ్గర తీసుకున్నాను. నేనైతే ఇంతకుముందు ఎక్కడ తీసుకోలేదండి. అందులో కూడా first time computer work blouse అనేది వాళ్ళ దగ్గర తీసుకొని నచ్చి మళ్ళీ కూడా మూడు అనేది అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది వచ్చేసి గ్రీన్ అండి. నాకు తలంబ్రాలు అంటే మనకు తలంబ్రాల శారీ అనేది అయితే వైట్ కలర్ ఉంటుంది కదా, white colour sari with green border ఉంది. సో అందులోకి అయితే వస్తుందని అయితే తీసుకున్నాను. సో పెళ్లి చీరలు అనేది నాకు అనేది బ్లౌజులు అనేది టైట్ అయిపోవడం నచ్చకపోవడం అయితే ఉన్నాయి కాబట్టి ఇంకా అందరూ అంటే శారీస్కి లుక్ తీసుకురావడానికి బ్లౌజే ఇప్పుడు అందరూ హైలైట్ చేస్తున్నారు కాబట్టి నేను కూడా మార్చేస్తూ ఉన్నాను బ్లౌజెస్ అనేది. సో ఇది వచ్చేసి గ్రీన్ అంటే విత్ సిల్వర్ గ్రీన్ బార్డర్ అండి. చాలా గ్రీన్ వర్క్ అండి, చాలా బాగుందండి. లోటస్తోన డిఫరెంట్ లుక్ అనేది అనిపించింది. ఈ బ్లౌజ్ వచ్చేసి నాకు టూ హండ్రెడ్కే వచ్చిందండి. చాలా బాగున్నాయి, కలర్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. వాళ్ళు చాలా ఓపిక్గా అయితే రిప్లై ఇస్తారండి. మనం పెట్టిన ఫోటోకి మ్యాచింగ్ అనేది ఉందా లేదా అని చూసి మరి రిప్లై అయితే కరెక్ట్గా ఇస్తారండి. వాళ్ళ రిసీవింగ్ అయితే చాలా నచ్చి నేనైతే మూడు అనేది అయితే తీసుకున్నాను బ్లౌజెస్ అనేది. సో ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. నాకు సిల్వర్ కలర్ విత్ గోల్డ్ వర్క్తో అయితే ఉన్నాయి ఉన్నాయి శారీ అనేది బ్లా బ్లూ బార్డర్ అనేది. సో దానికి కూడా ఇదైతే బాగుంటుందని తీసుకున్నాను. ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ అండి. క్వాలిటీ చాలా బాగుంది. నేనైతే త్రీ work blouses అనేది తీసుకున్నాను. సో వాళ్ళు పెట్టిన ఆఫర్ ఏంటంటే తక్కువ ప్రైస్కే ఇచ్చారు. అంటే ఒకటి కన్నా రెండు లేదా మూడు ఎక్కువ, అంటే మూడు కన్నా అలా ఎక్కువ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చారండి. నేను ఫస్ట్ బ్లౌజ్ తీసుకున్నప్పుడు సెవెంటీ రూపీస్ అయితే అంటే డెలివరీ ఛార్జ్ తీసుకున్నారు. ఇప్పుడైతే నాకు ఫ్రీ డెలివరీ అయితే చేశారు. క్వాలిటీ అయితే బాగుంది. మీకు నచ్చినట్టయితే ఎస్ఎస్ ఎంబ్రాయిడరీ అని యూట్యూబ్ ఛానల్.